భోళా శంకర్ తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న మెగాస్టార్ Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. త్వరలోనే ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఇంతలోనే మరో కొత్త సినిమాను మొదలెట్టేశారు మెగాస్టార్. అనిల్ రావిపూడి ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. Entertainment చరిష్మాతో ప్రేక్షకులను అలరించేందుకు మెగాస్టార్ Chiranjeevi సిద్ధమయ్యారు. ఆయన హీరోగా నటిస్తున్న మెగా నూట యాభై ఏడు బ్లాక్బస్టర్ మేకర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతోంది. వరుస విజయాలు అందించిన అనిల్ రావిపూడికి ఇది Chiranjeevi తో తొలి చిత్రం కావడం విశేషం. Chiranjeevi అభిమానులు ఎప్పటినుంచో ఆయనను మళ్లీ పూర్తిస్థాయి హ్యూమరస్ క్యారెక్టర్లో చూడాలనుకుంటున్నారు. సన్ షైన్ స్క్రీన్స్ బ్యానర్ పై సాహు గారపాటి, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సుస్మిత కొనిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రెస్టీజియస్గా రూపొందుతున్న ఈ చిత్రాన్ని అర్చన ప్రజెంట్ చేస్తున్నారు. Nayanthara Chiranjeevi కి జోడిగా నటిస్తున్నారు. తన అభిమాన హీరో మెగాస్టార్ Chiranjeevi ని డైరెక్ట్ చేయాలన్న అనిల్ రావిపూడి నిరీక్షణకు తెరపడింది. ఈ రోజు హైదరాబాద్లో సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. మొదటి రోజు డైరెక్టర్ అనిల్ రావిపూడి Chiranjeevi తో పాటు ఇతర నటీనటులపై ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అనిల్ రావిపూడి లానే Chiranjeevi కూడా ఈ ప్రాజెక్ట్పై ఎంతో ఆసక్తిగా ఉన్నారు. తాజాగా సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్తో మంచి జోరు మీదున్న అనిల్ రావిపూడి తన యూనిక్ ప్రమోషన్లతో సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు. టెక్నికల్ క్రూ పరిచయ వీడియో తర్వాత Nayanthara ప్రోమో వీడియో ఆడియన్స్ ని కట్టిపడేసింది. ఈ చిత్రానికి సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీని నిర్వహిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూరుస్తున్నారు. Tammiraju editor, writers S Krishna, G Adi Narayana script పై వర్క్ చేస్తున్నారు. ఎస్ కృష్ణ కూడా ఎగ్జిక్యూటివ్ నిర్మాతగా పనిచేస్తున్నారు. ఎస్ ప్రకాష్ ప్రొడక్షన్ డిజైనర్. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కానుంది. Welcoming the ever graceful queen hashtag Nayanthara garu to our hash mega ఒకటి ఐదు ఏడు journey as she brings her brilliance and elegance alongside our megastar at Kieru tweets garu once again ఎరుపు రంగు హృదయం. H T T P S T dot co slash P ఐదు స్ఫాంక హ్యాష్ చిర్వానిల్ ఎస్ఏఎన్కేఆర్ఏఎన్టీహెచ్ఐ రెండు వేల ఇరవై ఆరు రఫ్ఫాడించేద్దాం pic dot Twitter dot com slash జూలుసియోస్ తొమ్మిది జీ అనిల్ రావిపూడి అట్ అనిల్ రవిపూడి మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.